ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగత్ మాతన్నమామి. కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణోత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ అష్టోత్తర శతనామంలోని అనుసంధానం చేసుకోబోతున్నాం. 90వ నామం వరలక్ష్మి. ఓం వరలక్ష్మీ నమః. ఇక పెట్టాడు శ్రీలక్ష్మి వరలక్ష్మి ప్రసన్నామవసరుత శ్రీ సూక్తం. 1 శ్రేష్టమైన లక్ష్మి, తేజస్సు కాంతి వరేణ్యం భర్గ. 2 వరములిచ్చు తల్లి లక్ష్మి. 3 పెళ్లి కాని కన్యలకు మంచి వరములిచ్చు లక్ష్మి. వరం లక్షయతి లోభయతి ఇతి వరలక్ష్మి. శ్రీలక్ష్మణ్గా వేదలక్ష్మి, ఆమె వరలక్ష్మి. అందరిచే వరింపు లక్ష్మి, శ్రావణ మంగళ గౌరి. 91వ నామం వసుప్రద. ఓం వసుప్రదాయై నమః. ధనరత్న ప్రసాద తల్లి, ధనాధ్యక్షురాలు, మోక్షం. 2 మోక్షం వచ్చింది వసు అనగా మోక్షం అని శంకర భాష్యం. వసుప్రదో వాసుదేవో వసురు సుమన విష్ణు సహస్రనామం. అందరిలో నివసించేది, అందరు ఈమె ఎందును వసుందురుగాన వసు అని లక్ష్మికి పేరు. ప్రధానంగా విశేషంగా కోరికలు గమనించ గురింపించేది. 92 నామం శుభ. ఓం శుభాయై నమః. సమస్త సన్మంగళ రూపిణి, సుమంగళి, మంగళ దీర్ఘ సుమంగళి, మంచి శోభగలది, శోభనిచ్చేది, కళ్యాణం మంగళం శుభం జగన్మాత కళ్యాణం. హిరణ్య ప్రాకార 93 నామం. ఓం హిరణ్య ప్రాకారై నమః. ప్రాకారమునగా కోట, బంగారములతో చేయబడిన గోడలు నిర్మించబడిన కోట గలది. ఆమె గృహం చింతామణి గృహం. ఆ గృహం హిరణ్యమయ ప్రాకారంతో శోభాయమానం ఉంది. రామ మధురా నగరి రమ్యే హేమ గోపుర ప్రకార కలిత శ్రీకృష్ణులాతను. 2 బంగారు మేలి స్థాయితో ప్రకృష్టమైన ఆకారం, గంభీరమైన ప్రసన్నమైన ఆకారం గల బంగారు తల్లి. మూడో అర్థం హిరణ్య ప్రకర్షేణ అసమంత తార్కయతి ఇతి వా, బావుగా విశేషంగా బంగారం తయారు చేయడం వెదజల్లుంది. నాలుగో అర్థం హితరమణీయం హిరణ్యం, ప్రజలకు హితమైనది రమణీయమైనది హిరణ్యం. అది వేదం. ఆ వేదం జగన్మాతకు బంగారు కోట. వేద పదములు హితములు రమణీయములు మనోహరం ప్రసన్న గంభీరములు.
ఆ హిరణ్యపథములో చింతామణి అనే కోటకు ప్రాకారం. 5 అకార ఉకార మకార ఓంకార ఆదులే ప్రాకారములు. ఇవి హితకరణములైన వేదాక్షరములు. అట్టి ప్రకృష్టమైన ఆకారాధ్యక్ష సముదాయం గల వాగ్దేవి వాగ్మయ కన్య. స్వస్తి. జయ శ్రీరామ్.